నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం చర్చ జరుగుతుంది. అందులో భాగంగా కేటీఆర్ గారు రీసెంట్గా మరి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారి పైన కానీ, వాళ్ళ స్నేహితుల పైన కానీ, వాళ్ళ కార్యకర్తల మీద మాట్లాడిన వ్యాఖ్యలు పెను దుమారాన్నే లేపుతున్నాయి. మరి అందులో భాగంగా మనం కొద్దిమంది వాయిస్ తీసుకుందాం అనుకుంటున్నాం. ఒక అన్న అరకు నుంచి వచ్చిండు, కాంగ్రెస్ సీనియర్ లీడర్. అన్నని పరిచయం చేసుకుందాం. కేటీఆర్ ఏం మాట్లాడిండు, అన్నగారు ఏం చెప్తారు అనేది తెలుసుకుందాం. అన్న పేరు గంగాధర్.
సో
కానీ అన్న నమస్తే, మీ గురించి కొంచెం చెప్పండి అన్న.
నమస్తే సార్.
బోరబండలో మొన్న ఒక వీడియో మీరు ఒక పాట పాడింది కానీ, మీరు మాట్లాడిన అంత అంటే డింగా డింగా అల్చల్ అల్చల్ చేసిర్రు. నేను ఆంధ్ర నుంచి వచ్చిన, నవీన్ యాదవ్ గెలుపు కోసం వచ్చిన అన్నారు. అరే మీరు స్పెషల్ అట్రాక్షన్ ఉన్నారు ఈ ఎలక్షన్లో. ఒకటి కన్నబోయిన రాజయ్య ఉన్నాడు తెలంగాణ నుంచి, వరంగల్ నుంచి. రెండోది మీరు గంగాధర్ సార్. ఏం చెప్తారు మీరు? మీ గురించి చెప్పండి ఫస్ట్.
నమస్కారం మీకు అందరికీ. నా పేరు శెట్టి గంగాధర స్వామి, అరకు అసెంబ్లీ నియోజకవర్గము కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి. నాకు ఇక్కడ ఎవరు తెలీదు, కానీ ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద పెద్ద లీడర్స్ అందరు నాకు తెలుసు. ఈ కేసీఆర్ కూడా తెలుసు. మా మేనమామ 4 సూట్లు ఎమ్మెల్యే అయినాడు, ఈయన కూడా ఎమ్మెల్యే ఉండేటప్పుడు కేసీఆర్ కూడా తెలుసు. కాబట్టి జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఎన్నికల్లో నాకెందుకో ఈ నవీన్ యాదవ్ చూసి ఆ చిరునవ్వు, ఆ మంచితనము, ఈ ప్రాంతంలో ఎక్కడికెళ్ళా ఈ యువత, యువకులు బాగా కనెక్ట్ అవుతారు.
<laughs> మీకెట్లా తెలుసు?
నేను వెళ్తున్నాను కదా, రాకంటే ముందు కాదు, వచ్చిన తర్వాత ఇప్పుడు 10 రోజులు అయింది నేను వచ్చి.
రాకన్నా ముందు?
10 రోజులు ఫస్ట్ మీటింగు మా శ్రీకాకుళం వాళ్ళతోటి, ఫస్ట్ మీటింగ్ నన్ను తీసుకెళ్ళారు.
అంటే ఇప్పుడు మీకు అంతకుముందు పరిచయమా, లేదంటే మీరు ఎట్లా వచ్చిర్రు? సెల్ ఫోన్లో చూసే వచ్చారా?
నా సెల్ ఫోన్లో చూసాను రాజయ్య గారు మా మీటింగ్ ఇది అది చూసి, మరి ఇంత పెద్ద కాంగ్రెస్ వాదిని 42 సంవత్సరాలు కాంగ్రెస్లో పనిచేస్తున్న కాంగ్రెస్ అంతా పిచ్చే మహా గొప్ప పార్టీ కదండి.
<laughs> అంటే మీకు పరిచయం లేకుండా మీరు సెల్ ఫోన్లలో సోషల్ మీడియాలో చూసి వచ్చారు.
సోషల్ మీడియా చూసి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాను. డైరెక్ట్గా వచ్చి వెంకట్తో మాట్లాడాను, ఇలాగ కాంగ్రెస్ ఇన్ఛార్జి, ఇలాగ అభిమాని అంటే అలా మంచి మరి మంచి బాగుంది అనేసి మరుసటి రోజునే మన నవీన్ యాదవ్ శ్రీకాకుళం బెల్ట్ ఎక్కడ ఎక్కువ ఉందో అక్కడ తీసుకెళ్ళారు.
రైట్.
అప్పుడు వాళ్ళందరితో నేను మాట్లాడాను, మరి మనం అందరం ఒకటేరా, జాగ్రత్తగా నవీన్ యాదవ్ కానీ గెలిచినాడు అనుకో, మీలాంటి పేదవాళ్ళకి, బడుగులకి, బలహీన వర్గాలకి, మరి తాపీ మేస్త్రి సంఘాలకి, మరి డక్కింగ్ పేసిన వాళ్ళ సంఘాలకి, అవి అందరికీ పనికొస్తాడు. ఆయన ఇక్కడే పుట్టాడు, ఇక్కడే పెరిగాడు, ఎక్కడి నుంచి రాలేదు.
ఈయన ఓడిపోయిన కాన్స్టిట్యున్సీ అంతా అలాగా తిరుగుతున్నాడు, పేదల గేటు కావాలి చేస్తాడు. నేను అనేది కాదు, పేదలే చెప్తున్నారు ఎక్కడికి వెళ్ళా మాకు ఇది సాయం చేస్తున్నారు, అది సాయం చేస్తున్నారు. అంతకంటే మంచి క్యాండిడేట్ ఇప్పుడు ముందు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళ మీద 100% బెటర్, అంత మంచి క్యాండిడేట్. ఓ బాబు మాకు తెలుసు, నవీన్ యాదవ్ మాకు తెలుసు, పేదవాళ్ళకు చూస్తాడు, మంచివాడు ఆయన ఏం చెప్పుకొస్తున్నాడు.
రైట్. మీరేమో ఇట్లా అంటారు, కేటీఆర్ కేసీఆర్ గారు కొడుకు ఏం మాట్లాడిండో మీరు వినండి, విన్న తర్వాత మనం మాట్లాడదాం.
బందూక్ చలానే వాలే రౌడీ షీటర్ల చేతుల్లోకి ఇవాళ రాష్ట్రంలో పరిపాలన వెళ్ళిపోయింది. మీ జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ ఇచ్చిన క్యాండిడేట్ కూడా ఆయన కూడా గసంటోడే, ఆయన ఏం సక్కటోడు కాదు. మరి రేపు ఏమైతుంది ఎరికేనా, మీరు ఒక్కొక్కరు పోయి హఫ్తా ఇయ్యాలి, ఒక్కొక్కరు హఫ్తా ఇయ్యాలి. ఆటో వాళ్ళు, ఇడ్లీ బండి నడుపుకుంటోళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటోళ్ళు హఫ్తా ఇయ్యకపోతే మీ బొక్కలు సాఫ్ చేస్తా కొడుకా అని చెప్పి బెదిరించే రౌడీలకు గుండాలకు ఓట్లు వేస్తామా? అసొంటోళ్ళకు ఓట్లు వేద్దామా హైదరాబాద్లో? గదే ఆలోచించుకోవాలి. జూబ్లీ హిల్స్ లా గిసొంటోళ్ళే దొరికిర్రేగా. ఇగో మొన్న చూసిరు కదా వాళ్ళ ఊరేగింపు, నామినేషన్ ఊరేగింపు తీసిర్రు. ఎవడున్నాడు రా బయన్లా అంటే ఒక వ్యభిచార కొంప నడిపినోడు, ఒక గుండగాడు, 10 మంది రౌడీ షీటర్లు, మొత్తం రాష్ట్రంలో ఉన్న రౌడీల ముఖ మొత్తం దిగింది ఆ నామినేషన్ ర్యాలీలో. గిసొంటోళ్ళకు టికెట్లు ఇచ్చి ఏం చెప్తామనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ? और गंदके అంటున్నా నేను, इसलिए बोल रहा हूं मैं, ऐसे लोगों को सबक सिखाना है और सही रास्ते पे फिर पटरी पे अपने स्टेट को लाना है। आप सभी भाइयों से मैं रिक्वेस्ट करता हूं, हैदराबाद में ये होता कि हम लोग पोलिंग के दिन पोलिंग में नहीं जाते। ऑटो भाइयों से भी मेरी रिक्वेस्ट है, उस एक दिन के लिए मेहरबानी करके आप सब लोग जिद ठान लो, सुबह से लेके शाम तक उस दिन हमारे लिए काम करो। सुबह से लेके शाम तक एक दिन, नवंबर 11 तारीख के दिन एक दिन करेंगे ना? करने वाले जरा हाथ उठाओ, पक्का ना?
ఎట్లా అనిపిస్తుంది మీకు ఇది చూస్తుంటే?
ఏమండి, ఈయన మాట్లాడిన మాటల్లోనూ ఒక్కటి వాస్తవం లేదు, కడుపు మంట. ఈ నవీన్ యాదవ్ ఎప్పుడైతే క్యాండిడేట్ అయ్యాడో ఈ కేసీఆర్కి కేటీఆర్కి మెంటల్ లెగిసిపోయింది. ఏం ఆయన చేసిన సాయం ఇతను మర్చిపోయాడా? వీళ్ళ అయ్యగారు రథం ఇచ్చాడు మర్చిపోయాడా? వీళ్ళ చెల్లికి పెళ్ళికి డబ్బు ఇచ్చాడు మర్చిపోయాడా?
బా.
మరి కలిసి తిరిగిన వాళ్ళు ఎవరండి? ఏమా మరి ఇదే కేసీఆర్ జూబ్లీ హిల్స్లో ఆయనకి శ్రీశైలం చిన్న యాదవ్ గారికి మరి కార్పొరేట్ టికెట్ ఎలాగ ఇచ్చాడండి రౌడీ అయితే? మరి ఇప్పుడు వాళ్ళ ఆవిడికి కూడా కార్పొరేట్ టికెట్ ఎలాగ?
కేసీఆర్ చిన్న శ్రీశైలం యాదవ్ కలిసి ఉన్నట్టు మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉందా?
ఇదిగోండి ఈ ఫోటోలు చూడండి సారు.
ఏంది ఇది?
ఇది
ఇది కేసీఆర్ గారు ఇంకా క్లియర్ కనబడతలేదు మరి chinna srisailam yadav అనేది.
కనపడకుండా చేసాడేమో ఆయన.
సరే, ఇంకోటి ఏమైనా ఉన్నాయా?
ఇదిగో బోల్డ్ ఉన్నాయండి ఎవిడెన్స్. ఇదిగో సారు, ఇదిగో జనాల్లో కూడా చూడండి, ఈ జనాలు
ఇదిగోండి టీఆర్ఎస్ అప్పుడు, ఇప్పుడు బీఆర్ఎస్ ఉంది కానీ అప్పుడు టీఆర్ఎస్ పెద్ద జనాలు. ఇదంతా చిన్న శ్రీశైలం యాదవ్ అన్న అనుచరులే కేసీఆర్ కోసం ఇదే రథము, వీళ్ళు ఇద్దరు ఉన్నారు, మీరు అంతా చూడొచ్చు క్లియర్గా. ఇంకా కూడా ఇది ఇంకా క్లియర్గా చూపించాల్సిన అవసరం ఉందని. ఇంకా ఏమైనా ఉన్నాయా ఫోటోలు? దగ్గర నుంచి ఉండాలి, ఇంకా మా జనాలు నమ్మరు, కొంచెం ఆగండి.
ఇదిగోండి మొత్తం ఏమండి ఎత్తు ఎవడు
ఇది క్లియర్ ఉందా? ఇది చూడండి, ఇగో ఇక్కడ క్లియర్గా ఇటు కేసీఆర్, ఇక్కడ చిన్న శ్రీశైలం యాదవ్ టోపీ పెట్టుకుంది. ఇంతకంటే మంచి ఎవిడెన్స్ ఉండదు.
మరి ఇది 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 ఇదేంటండి?
ఓ ఇది ఇంకా క్లియర్గా ఉంది.
ఇదేంటి చూడండి,
ఇగో chinna srisailam yadav నాకు దండ వేసిన ఉంది, టీఆర్ఎస్ టోపీ ఉంది, ఇంకా కేసీఆర్ పక్కకు ఉన్నాడు. మరి వీళ్ళిద్దరు ఫ్రెండ్సే. అయితే ఇప్పుడు మరి chinna srisailam yadav అన్న రౌడీ అయితే కేసీఆర్ కూడా రౌడీ అంటారు.
ఆ పాస్పోర్ట్ బ్రోకరు, దీనికంటే పెద్దది అది పాస్పోర్ట్ బ్రోకరు. ఇతను ఈ డ్రగ్ తాగేసి ఉంటాడండి.
ఎవరు?
ఈ కేటీఆరే. ఈ కేటీఆర్ డ్రగ్ తాగేసి అలా మాట్లాడుతున్నాడు. ఆటో వాళ్ళకి నా ఇదైనా ఆటో వాళ్ళు దేవుళ్ళలాగా చూస్తున్నారు. ఎవరికి? మన నవీన్ యాదవ్కి. నేను ఇప్పుడు ఆటో మీద వచ్చాను, కిస్కు దేగా ఓటు అంతే, అమ్మ నవీన్ యాదవ్కి దేగా. అరే కేటీఆర్ ఐసా बोलता है, वो अच्छा आदमी नहीं है, वो अच्छा आदमी नहीं, पूरा लूट लिया इधर का, पूरे गांव गांव का लूट लिया, धरनी कर को गरीब लोगों को जमीन भी लूट लिया, वो उसको कौन वोट देगा?
బా
वो उसको दिमाग खराब हो गया, उसलिए वो ऐसा बात कर रहा है అనేసి జనాలు చెప్తున్నారండి.
అబ్బా
ఏమండి, నామినేషన్కి అభిమానంతో వచ్చిన జనాలు పట్టుకొని ఆ రవిడి మూకలు అంటాడా? తప్పు కదా, తప్పు కదా.
అన్నాడా? అన్నాడు, చాలా తప్పు.
ఈడే పెద్ద డ్రగ్గులు ముఠ, అతని మీద ఎన్ని అలిగేషన్స్ ఉన్నాయో. ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత సార్కి చర్రపెల్లె.
అంతేనా?
ఈ ఎలక్షన్ అయిన వెంటనే చూడు, ఈ ఎలక్షన్ అయిన వెంటనే లోకల్ బయట అయిన వెంటనే తండ్రికి ఫామ్ హౌస్, కొడుకు సర్లపల్లి జైలుకి వెళ్ళిపోతాడు. అటువంటి తప్పులు చేస్తుంది మంచి కుటుంబాన్ని పట్టుకొని, సహాయం చేసిన కుటుంబాన్ని పట్టుకొని, పేదవాళ్ళు హృదయాల్లో నిలిచిపోయిన కుటుంబాన్ని పట్టుకొని ఆ నవీన్ యాదవ్ ఎంత గొప్పవాడయ్యా. నుదుటున్న కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటున్న కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా.
బా
నవీన్ యాదవ్కి మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, చేతులు దండలు గట్టి, చేతులు దండలు గట్టి నీ చెయ్యి గుర్తుకే వేద్దాం, చేతులు దండలు గట్టి నీ చెయ్యి గుర్తుకే వేద్దాం, యువకుడు అయినా నవీను నీకు టౌన్లో తిరుగులేదురా, జూబిల్ విల్చుకి అండ నీ అండలు దండలు ప్రజలురా. కేటీఆర్ దొంగరా,
<laughs>
కేటీఆర్ దొంగ దొంగ, నీ దగ్గర నిలబడే అర్హత లేదు ఆడికి. ఎప్పటి నుంచి మీరు సేవ చేసుకొస్తున్నారు, వాళ్ళ బతుకులేంటి ఎవరు తెలదా? పాస్పోర్ట్ బ్రోకర్ అనేసి అందరు తిడుతున్నారు. మొత్తం ధరణిలో భూములన్నీ కూడా వాళ్ళ పేరున పెట్టుకుంటే ఈఆర్ఓలకు తీసి పారేసాడు.
బా.
ఈఆర్ఓలు వాళ్ళ కుటుంబాలు వీధులు పడిపోయినాయి. వాళ్ళ కుటుంబాలు వీళ్ళ భూములన్నీ వాళ్ళ పేరున రాయలేదని ఈఆర్ఓలకు ఉద్యోగం కలం పొట్టుతో తీసాడు.
రైట్.
ఎవరు? ఈ కేసీఆర్ గవర్నమెంట్.
రైట్.
వాళ్ళు ఉసురు తగిలి పోయారు. వాళ్ళ కన్నీళ్ళ దగ్గర కాంగ్రెస్ పోతుంది అని అంటున్నాడు, కానీ వీళ్ళ కన్నీళ్ళ దగ్గర ఆడిపోయాడు.
రైట్.
ఇంకా అంతకంటే ఏంటి నీకు?
ఓకే. ఓకే అన్న. ఇప్పుడు మీరు నవీన్ యాదవ్కు ఇంతగానం సపోర్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంది? పబ్లిక్లో ఏమంటారు? ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ఏమన్నా ఉన్నాయా మీకు తెలిసినాయి?
నాకు తెలిసినంత మట్టుకు వీళ్ళు సేవా కార్యక్రమాలు ఉన్నాయండి.
ఏం చేసిర్రు? ఏం రాక ఏమైనా రకాలు?
ఇదిగో ఎవరైనా చనిపోతే నవీన్ యాదవ్ ఫోన్ చేస్తే వెళ్ళి వాళ్ళకి కష్టకాలంలో ఇది దానపరచండి అని ఒక 20,000 సాయం. మొన్న టీవీలో చూపిస్తున్నారు, పేదల పిల్లలకి చదివిస్తున్నారని 300 మందిని చదివిస్తున్నారు.
300 మందిని
కేటీఆర్ చదివిస్తున్నాడా?
ఒక్కళ్ళకు కూడా
అందరు భూములు కొట్టేశాడు. అందుకే ఎవరికైనా ఒకటేనండి విలేకర్ గారు, వాస్తువు కానీ మంచితనం కానీ పదవి కానీ 10 years continue చేసిన వాడికి పాపాలు పండిపోయి కేసీఆర్ అటు వెళ్ళిపోయాడు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళే తన్నుకుంటున్నారు సార్. మందాకెందుకు, కూతురు ఒక్కాసి, కొడుకు ఒక్కాసి, అల్లుడు ఒక్కాసి, అతను ఒక్కాసి, ఇతను ఒక్కాసి, పార్టీ జూబ్లీ హిల్స్ ఇలా ఓడిపోయిన వెంటనే కనుమరుగైపోతారు.
రైట్. <laughs>
మేము కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న వాళ్ళు ఎందుకు కనుమరుగు అవుతామండి? ఇంకా డెవలప్ చేసుకుంటాము, గవర్నమెంట్ ఉంది కదా మాది. ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇల్లులు, బ్రహ్మాండమైన ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాడు.
రైట్.
ఇంకా అంతకంటే ఏంటి?
ఇది చెప్పండి, క్యాండిడేట్ని పట్టుకొని ఇట్లా ఇష్టం వచ్చినట్టు నిందలేస్తున్నారు కదా. ఇప్పుడు ఈయన చేసిన కార్యక్రమాలు ఇప్పుడు మీరు అన్నట్టు ఎవరైనా చనిపోయినప్పుడు సాయం చేస్తున్నారు అని అంటారు, ఇంకా కొద్దిమంది పిల్లల్ని చదివిస్తారు అంటున్నారు. మీరు ఇంకేం మరి యూత్ ఏం చెప్తున్నారు? ఏమి ఆయన ఏదైనా మంచి పనులు చేసిండా? ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటే సారు,
ఇంకా మీరు తెలుసుకుంటే ఏమేమి చెప్తున్నారు, ఎన్ని రకాలు చెప్తున్నారు అనేది కేటీఆర్కి తెలియాలి కదా.
యువత
మీ ద్వారా కేటీఆర్కి ఏమేమి చెప్పండి.
ఏ కేటీఆర్, నువ్వు ఏ రోజైనా ఎంగిలి చేతితో కాకిని కొట్టేవా? నువ్వు ఎవరికైనా ధర్మం చేసేవా?
<laughs>
నీ చింతమడకలోనే ప్రజల తాలూకా ఇల్లులన్నీ గోడలన్నీ పీకేసి రోడ్డు వేయించుకున్నావు, ఒక్కడికైనా ఇల్లు కట్టించేవా? కేటీఆర్, ఇక్కడ ఈ yusufguda లో కానీ ఈ మొత్తం జూబ్లీ హిల్స్ ఏరియాలో నేను తిరుగుతున్నాను.
రైట్. రైట్ అన్న.
నవీన్ యాదవ్ యువతకు ఎలా కలెక్ట్ అయ్యాడు? ఏ అన్ని పార్టీలు. నేను ఇప్పుడు ఆ కేటీఆర్ పార్టీ మేము అక్కడ అలా వెళ్తుంటే అక్కడ ఎలా నిలబడ్డారు, నేను డ్యాన్స్ చేస్తున్నాను. వేస్తే వాళ్ళకి దగ్గర పోయి అడిగిన, అరే ఏమిరా మీరు ఇట్లా, మనకు రూలింగ్ గవర్నమెంట్ ఉంది, అన్ని ఇస్తుంది కదా, ఎందుకు బాబు కడుపు మంట, కడుపు ఆకలి, ఏదో కూలికి వచ్చేదో మా ఓటు మటుకు చేయక అన్నారు.
<laughs> అంతేనా?
That is Naveen Yadav.
నిజంగా చెప్తారు ఇప్పుడు మీరు ఈ మాట?
నిజమేనండి. ఇప్పుడు సీనియర్ క్వాలిటీ వెనక క్యాండిడేట్ ఉన్నాడు, మేము ఇలా ముందు పాటలు పాడుకొని ఆటలాడుకుంటే ఆ పక్కన ఉన్నారు 10 మందిలు ఇలా కండు వేసుకొని. నేను ఆ పక్క పోయినా, ఏం మంచుకున్నావు బిడ్డ అంటే మంచుకున్నాను. అరే ఎందుకురా గవర్నమెంట్ ఉంది కదా చేసుకుంటే బెటర్ కదంటే, ఏం చేస్తాం కూలిస్తున్నారు 500 1000 వస్తున్నాం, ఏ చేయక కాదండి.
రైట్ రైట్.
ఎవరైనా మొత్తము ఈ ఆ లిస్టు ఇప్పుడు నా దగ్గర మొత్తం డివిజన్లు తిరిగాను.
ఎక్కడెక్కడ తిరిగారు మీరు? డివిజన్లు ఏ డివిజన్ తిరిగారు?
ఇప్పుడు బోరబండ, శ్రీనగర్ కాలనీ, మళ్ళీ ఇక శ్రీకాకుళం అని ఉంటారు.
ఇప్పుడు మీరు మొన్న బోరబండలో కనబడ్డారు.
అది నిన్న తుమ్మల నాగేశ్వరరావు తోటి అక్కడ నేను మాట్లాడాను. అక్కడ టీడీపీలు అందరూ మేము చేయికే వేస్తామన్నారు. ఏ ఎవడైనా టీడీపీలో ఉన్న వాళ్ళు ఎవడైనా చేయకూడదు తప్ప ఎవరికి వేసారా బాగోదనేసి వాళ్ళు నాలే అనుకొని గొడవలు కూడా పడ్డారు. నేనున్నాను, ఆ ఫోటో చూపిస్తాను మీకు.
Okay okay okay.
Tummala Nageswararao గారు ఉన్నారు. మీకు ఒకటే లెక్క, నా అంశానికి 1,00,000 దాటిపోద్ది, రెండో వరుస నంబర్ 2 వచ్చింది, రెండో గుర్తు వచ్చింది, చెయ్యి.
రైట్.
అన్నం తిన్నోడు మీరు అన్నం పెట్టకూడదు చెయ్యకంతే బాబు మేము నవీన్ యాదవ్కే, ఎందుకంటే అతను ఓడిపోయినా 2 సార్లు ఓడిపోయినా మమ్మల్ని వదలలేదు. ఏ వీధికైనా ఏ బస్తీకైనా ఏ గల్లీకైనా ఏటి కావాలో అది చేస్తున్నాడో. కోపము వెరుంగడండి నవీను, ముఖంలో చూస్తే కోపం రాదు. హరిశ్చంద్రుడు భార్యకే హరిశ్చంద్రుడు అన్నట్టు కోపము వెరుంగదు ఈ గుణశాలి, కోపము వెరుంగడు ఈ నవీన్ యాదవ్.
బా. రైట్
అంటారు సార్, కడుపు కాలిపోతుంది ఈ జనాలు చూసి, ఈ కేటీఆర్కి జనాలు చూసి. ఈ కేటీఆర్కి మాట తీరు రాదండి, నోరు దురుసు, నోట దుర్ద.
రైట్ అన్న, నోటి దుల.
నీ దుర్ద రేపు కట్టించేస్తాము.
Right right right
11వ తారీఖు పోలింగు, 14వ తారీఖు కౌంటింగు. Naveen యాదవ్కి దండేసి ఆయన చేత నేను దండేసుకొని అప్పుడు నేను అరకు వెళ్తాను, అంతవరకు వెళ్ళను.
right
కేటీఆర్ నీకు దమ్ముంటే రా.
right
కేటీఆర్కి ఇంకో సవాల్ చేస్తున్నాను, నువ్వు కాసుకో కేటీఆర్, నువ్వు కాసుకో కేటీఆర్.
right right.
జూబిలీ చెక్ పోస్ట్ దగ్గర పెద్ద కర్ర పెడతాను. నవీన్ యాదవ్ గెలకపోతే నువ్వు ఛాలెంజ్, నువ్వు ఛాలెంజ్ చేస్తున్నాను కేటీఆర్, రా చూసుకుందాం, ఛాలెంజ్ రా.
బా.
జూబిలీ హిల్స్ గేట్లు ఇక్కడెక్కడ కాదు, నీవు కడుపు గాలిపోయి వాళ్ళకి రౌడీ షీటర్లు ఎవరు ఇంటికాడకి అన్నం తింటావో వాళ్ళు వాసాలు లెక్కెట్టే గుణము నీ తండ్రిది, నీది, నీ చెల్లిది, నీ బావది. ఎవరికైనా బాగుపెట్టారా? ఎక్కడ ఎవరైనా అనేక నరేంద్రకి అడతోసేనారు, విజయశాంతికి అడతోసేనారు, అందరికి తోసేసి నువ్వెక్కడ బాగుపడతావు, నువ్వెక్కడ బాగుపడతావు?
రైట్
అందరూ తగిలి నీ వెళ్ళిపోయి ఫామ్ హౌస్లో పడుకున్నావు. ఇతను కూడా రేపు ఎలక్షన్ అయిపోగానే కానీ నీ ముఖ్యమంత్రి కళ ఉట్టిదే, అర్థమైందా?
right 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 అన్న, రైట్
మాకాశి మీరు వచ్చేయడమే, చింతపడక అంత అమ్మేసి మాకాశి వచ్చేయడమే. కాబట్టి కేసీఆర్ తప్పుడు కూతలు కుయ్యకు. జాతీయ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ అంత గొప్ప పార్టీని నువ్వు విమర్శించకు.
రైట్.
అదే సోనియా గాంధీ మన రాష్ట్రం ఇవ్వబట్టి నీవు ఎక్కడో బజ్జీలు అమ్ముకున్నవాడివి, ఇవాళ లక్షల కోట్లు సంపాదించావు. అదే సోనియా గాంధీ దగ్గర వెళ్ళి నువ్వు కాలు మొక్కినవా లేదా నీ కుటుంబం అంతా అది చెప్పు కేటీఆర్.
బా.
చూడు కేటీఆర్ మళ్ళీ నీ పార్టీ పతనం నువ్వు ఎప్పుడైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పెట్టావో तुम्हारा काम मोदी देख लिया, जितना गलत है, जितना पैसा है, जो कुछ है, तुम्हारा फाइल पूरा मोदी का हाथ में है, Amit Shah हाथ में है, वो निकालेगा तब जेल भाग जाएगा।
రైట్. Right right right
देखो నీకు కేటీఆర్ మరొక సవాల్, ఖేల్ ఖతం దుకాన్ బంద్.
రైట్. Super
రేపు 14వ తారీఖున ఖేల్ ఖతం దుకాన్ బంద్.
super అన్న, సూపర్ సూపర్.
నీకు దమ్ముంటే మళ్ళీ రా జూబ్లీ హిల్స్లో, మర్యాదగా మాట్లాడు.
రైట్ రైట్.
ఏం మంచి కుటుంబాన్ని పట్టుకొని మీ దొంగలు, మీ పాస్పోర్ట్ బోకర్లు, నువ్వు పనికిరాని వాడివి. నవీన్ యాదవ్ తిడతావు, వాళ్ళ నాన్నకు తిడతావు, వాళ్ళు వ్యాన్ ఇచ్చారా లేదా, నీ పెళ్ళికి డబ్బు ఇచ్చారా, తిన్నింటి వాసన డబ్బు కలిగితే కూడు కలిగితే కులానికి మర్చిపోతావురా దగ్గర బజ్జి.
బా రైట్ అన్న, thank you thank you. ఇదండి ఫైర్ బ్రాండ్. అసలు ఇప్పుడు తెలంగాణలో కూడా మరి ఇంత ఫైర్ బ్రాండ్ ఈ మధ్య కాలంలో అయితే మనం చూడలేదు. మరి మామూలు ఫైర్ బ్రాండ్ కాదు, సబ్జెక్ట్ మొత్తం అవపోషణ పట్టిండు.
ఇంకా మాట్లాడతారు మీరు ఊరుకున్నారు కానీ
ఇక చాలండి చాలు, ఈ దెబ్బకే ఇక కేటీఆర్ రేపటి నుంచి అన్నీ మూసుకొని ఉంటాడు. నిజంగా అసలు అద్భుతంగా ఆంధ్ర నుంచి వచ్చి నవీన్ యాదవ్ చేసిన మంచి పనులను అందరికీ చెప్పాలని చెప్పేసి ఆయన రావడం, చెప్పడం. కేటీఆర్ గారు కూడా ఇకనైనా బుద్ధి తెచ్చుకొని అన్ని బేవర్స్ మాటలు బంద్ చేసుకో, నువ్వేదైనా చేసింది ఉంటే చెప్పుకో. కానీ ఈ పిచ్చి పిచ్చి వాగుడు వాగితే గంగాధరన్న లాంటి వాళ్ళు వేలాది మంది గంగాధరులు వస్తారు, నీ తాట తీస్తారు, నీ తాట తీస్తారు.
ఇదిగో.
ఆయన మామూలుగా వాడతలేడు, మామూలుగా మాట్లాడతలేడు. ఇప్పుడు మా PMR TV ఛానలే కాదు, రేపటి నుంచి అన్ని ఛానళ్ళకు ప్రెస్ మీట్ పెట్టి నీ గురించి మొత్తం నీ భాగవతం అంతా బయట పెడతాడు. అనవసరంగా నువ్వేదో వైట్ అండ్ వైట్ వేసి నీట్గా ఇస్త్రీ చేసుకుని ఉంటే నువ్వు మంచోడు అని ఎవడు అనుకోవట్లే. నువ్వు కంటికి కనబడని నువ్వు పెద్ద రౌడీవి, నువ్వు పెద్ద పూరంబోకువు, నువ్వు పెద్ద కుంభకోణాలు చేసినావు, కాళేశ్వరంలో డబ్బులు కొట్టేసినావు. నిజంగా అన్న చెప్పినప్పుడు మీ చెల్లె కూతురు, మీ చెల్లెకు కూడా పెళ్ళికి డబ్బులు లేని మీకు ఇలా లక్షల కోట్లు వచ్చినాయంటే ఎంత కరప్షన్ చేసినావు, ఎన్ని మోసాలు చేసినావు, ఎన్ని దొంగ పనులు చేస్తే నీకు అయినాయి. ఇకనైనా నువ్వు బుద్ధి తెచ్చుకోకపోతే బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు, ఎస్టీ సంఘాలు, ముస్లిం సంఘాలు, క్రిస్టియన్ సంఘాలు అన్నీ కూడా కేటీఆర్ మీద రేపటి నుంచి పెద్ద మొత్తంలో ధర్నాలు, రాస్తారోకాలు చేస్తారు. నీ జీవితంలో ఇక జూబ్లీహిల్స్ ఓడిపోతారు. బీఆర్ఎస్ పార్టీ మొత్తం బీసీ వ్యతిరేక పార్టీగా ముద్ర పడుతుంది. నువ్వు జీవితంలో ఇక మళ్ళీ ఇక అమెరికానే పోవాలి, మళ్ళీ మొదటి పనికి వస్తావు. ఎక్కడ మొదలైనవో అక్కడనే నీ అంతమవుతుంది. బాగా దురహంకారం బీసీల మీద చూపిస్తున్నావు. బీసీలు అంటే నీకు రౌడీలు లెక్క కనబడుతున్నారా? దొర, నీ కొమ్ములు వచ్చినాయి నీకు అహంకారంతో, నా కొమ్ములు విరచడానికి గంగాధరాన్ని వచ్చిండు. చూద్దాం రేపటి నుంచి ఇక డి అంటే డి. జై తెలంగాణ, జై జవాన్, జై.